Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎక్కడున్నా తెలుసా మీకు అర్థమైపోయింది ఆల్రెడీ. మీరు నా వెనకలా బ్యాక్గ్రౌండ్ వచ్చినప్పుడే పొలానికి వచ్చా ఫ్రెండ్స్. పొలానికి వచ్చి చీకర్లు వచ్చి నీళ్ళు కడుతున్నా. సో టైం వచ్చేసి ఎనిమిది ముక్కలుగా వస్తుంది. నీళ్ళు అయితే కడుతూనే ఉన్నాను. చూద్దాం, ఆకలి అయిందంటే ఇంటికి వెళ్తా, లేదంటే నీళ్ళు కడుతూనే ఉంటాను. సో మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఎవరో నన్ను కామెంట్లో నువ్వు మీ అన్నతో మాట్లాడవా అన్నారు. ఎందుకు మాట్లాడడం ఫ్రెండ్స్? మాట్లాడతాను. అంటే డైలీ వెళ్ళి అదే పనికి మాట్లాడుకుంటూ కూర్చోలేం కదా. నా పనులు నాకున్నాయి, నా ఫ్యామిలీ నాకుంది, నా పిల్లలు నాకున్నారు. ఇక్కడ ఎంతో పని చేయొచ్చు కానీ రూపాయల డబ్బులు మిగలదు. ఇదేంది ఎందుకంటే ఇది వ్యవసాయం. ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదు సిచ్యువేషన్ అదనమాట. ఏమంటే ఎక్కువ ఈ ఉండట్లేదు లేండి రాజు దగ్గర. రాజుతో బాగా ఎందుకు మాట్లాడను, బాగా మాట్లాడతాను. ఆయన ఏమంటే ఆయన బిజీ, మనం మన పనుల్లో మనం చేసుకుంటుంటాం. అంతకుమించి వేరే కాంట్రవర్సీలు గీంట్రవర్సీలు ఏం లేవంటే ఎంతెందుకు. నిన్న వెళ్ళి కూడా నిన్ననే వెళ్ళాను రాజు దగ్గరికి. ఏమంటే నేను వీడియో తీయను, ఎందుకంటే రాజు వీడియోస్ ఎక్కువ కనపడదు అనుకోరు కదా, అందుకోసం నేను ఎక్కువ వీడియో తీయను రాజుని. ఇంటి దగ్గరికి వచ్చినాడు, నా కోళ్ళు చూసినాడు. నేను రాజు దగ్గరికి వెళ్ళాను. రాజుతో అక్కడ అరటి చేను దగ్గర ఒక చేను మొక్క నాకు ఇచ్చాడని చెప్పాను కదా. సో ఆ చేను తను తీసుకొని మొక్కజొన్న ఇప్పుడు నాటుతున్నాడు. ఇప్పుడు వద్దురా, అన్ని మొక్కజొన్నలు అయిపోతాయి, మొక్కజొన్న ఉంటాయి, పందులు ఎక్కువవుతాయి, ఇప్పుడు మినుము నాటుకో, మినుము నాటుకుంటే వర్షాలు తక్కువ, మొగిలి తక్కువ, ఖచ్చితంగా వండుతుంది అని చెప్పి మాట్లాడినాను. రాజు కూడా బాగానే మాట్లాడినాడు. అందరం మాట్లాడుకున్నాం. తర్వాత నా టైటిల్స్ ఇంగ్లీష్లో వచ్చినాయి కదా, దాన్ని తెలుగులోకి మార్చరా అని చెప్పి కూడా అడిగాను. వాడు కూడా మార్చి ఇచ్చేసాడు. ఎందుకు ఫ్రెండ్స్ అంతే, అంటే మీకు ఏంట్లో ఎలా ఉంటుందంటే అంతెందుకు, అక్కడ ఒక ఎకరా ఇచ్చాడు నాకు వేసుకొని. తర్వాత ఇక్కడ బోరు కూడా కొనిచ్చాడు. అంటే తన శనుకు ఉంది, తనకు అయిపోయినాక నాకు శనుకు కట్టుకున్నాడు. సో ఇక్కడ రాజుది నాది కొన్నాడని చెప్పి చూడు, ఆ పొలానికి బోర్ లేదు, నా దానికి బోర్ లేదండి, ఆ దానికి బోర్ లేదు కదా. సో దాని పంటకు నీళ్ళు కట్టడానికి ఒక మోటార్ కొన్నాడు అనమాట. ఆ మోటార్ పంపుతోనే నేను కూడా నీళ్ళు కట్టుకుంటున్నా. ఏమంటే కొన్ని కొన్ని విషయాలు నచ్చవు అంతే, దాని గురించి ఎందుకు అవుట్ ఆఫ్ మ్యాటర్. ఏం చేశాడబ్బా, మందులు కూడా వేస్ట్ డీకంపోజర్ ఎలా కలుపుకోవాలో చూపించినాడు, అవి చూపించినాడు. ఏమంటే నాకే కొవ్వెక్కి ఆ పని చేయలేకపోయినా, కానీ వేస్ట్ డీకంపోజర్ బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈసారి మనం నెక్స్ట్ ఈ నెల ఈ మంత్లో మనం కలింగర నాటుతాం అనమాట. సో ఆ కలింగర నాటే టైంకల్లా వేసేస్తా, అన్నీ నీట్గా రెడీ అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఇట్లా నేను సైలెంట్గా కూర్చున్నా కదా, నేను సైలెంట్ కూర్చునేసరికి చిలకలు మాత్రం కటకట కట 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 అని తినేస్తున్నాయి ఫ్రెండ్స్ కంకుల్ని. సన్న శబ్దం రావట్లేదు, టక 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 అని వస్తుంది, మీకు వినిపిస్తలేదు. దోమలు బాగా కరుస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసాను. ఇంటికాడ జస్ట్ స్నానం చేసి బాడ బర్రెల దగ్గర బాగా నీట్గా తీసేసాను అనమాట. ఒకసారి చూపిస్తారండి. ఇక్కడ ఇదిగోండి, ఇప్పుడే బర్రెలు బాగా నీట్గా వాటిని వాటిని కొంచెం శుభ్రం చేసి కింద బాగా నీట్గా చేసేసి ఇప్పుడే జస్ట్ చేసేసాను. ఆకలి తర్వాత తిందామని వెళ్ళే ముందర జస్ట్ ఒక రెండు నిమిషాలు వేడి తిద్దామని వచ్చేసాను అనమాట. అది ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఏదో చెప్దాం అనుకుని మర్చిపోయాను. గార్డెన్ ఫ్రెండ్స్, ఇంటి దగ్గర కూరగాయ మొక్కలు అన్నీ నాటాల. అంటే ఊరికే డైలీ మాట్లాడేది వీడియోలు ఇస్తుంటే నాకు కూడా నచ్చట్లేదు. సో కంటెంట్ అయితే మార్చి మనకి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ ఖాళీ ప్లేస్ అన్ని కూరగాయలు నాటాల. దాంతో ఏంటంటే ఏంటో ఫ్రెండ్స్ వీడియో మాట్లాడడానికి మాట రావట్లేదు. ప్రస్తుతానికి అయితే ఆకలి అవుతున్నట్టుంది, సిచ్యువేషన్ ఆకలి మీద ఉన్నట్టుంది. నేను ఇంటికి వచ్చేసరికి దాము నన్ను ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. నా దాము అయితే ఎనిమిది నుంచి ఏడిచినాడంట, బడికి అయితే వెళ్ళను వెళ్ళను అని ఏడ్చాడంట. కానీ సుబ్బు అయితే కష్టపడి అయితే పంపించేసింది. ఎక్కడంటే మీకు మా రాజు విషయంలో ఎక్కడ నాకు నచ్చని చెప్పా. సో మా రాజుది మా అమ్మ వాళ్ళకి ఏంటంటే ఊరికి ఇచ్చాడు ఫ్రెండ్స్. ఎంత ఒక మూడు ఎకరాలే ఊరికి ఇచ్చేసాడు. వాళ్ళు ఏం చేశారు తెలుసా, దాన్ని నాకు గుత్తకి ఇచ్చారు ఎకరా పద్దెనిమిది వేలకి. ఎకరా పద్దెనిమిది వేలు అంటే దగ్గర దగ్గర వచ్చేసి యాభై నాలుగు వేలు. అదే నాకు ఇచ్చేసింటే ఆ యాభై నాలుగు వేలు మిగులుతుంది కదా. మీకు యాభై నాలుగు వేలు అనేది చిన్న విషయం కావచ్చు, కానీ నాకు అది చాలా పెద్ద విషయం కదా. అదే యాభై నాలుగు వేలు అంటే చేను మొత్తానికి పెట్టుబడి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న ప్రా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు అక్కడెక్కడో ఒక ముక్కాలు ఎకర ఇచ్చాడు. ఆ ముక్కాలు ఎకర ఏంటంటే అక్కడికి వెళ్ళలేము, పండిలేము, చేయలేము. ఏంటంటే దూరము, ఇక్కడ అక్కడ తిరగని కష్టము అన్నిట్లకి. ఏరా తెచ్చినావా బిక్కాయలు?
పాతన ఇప్పుడు
రోజు పోతున్నాండి అవి.
ఇప్పుడు పాతన అంటే
నేను కొన్ని అన్ని దూరకాయలు బాగా మాయనేటి తీసుకొని మిగతా అన్ని దూరకాయలు తీసుకొచ్చినా మాగేసుకుంటామరా అని చెప్తున్నా కదా. ఊరికి వద్దురా రెండు వందలు లక్కిచ్చు అంటున్నా కదా.
పాతన ఇప్పుడు
సంచి అన్న చేయి సంచి బహు తెచ్చావని ఊరికి సంచి బొక్క నీకు ఇచ్చే.
అజ్జిరా పాతన
అరే ఇయ్యాలన్నా నారాజు
ఈ పేచాం.
పాతన ఇప్పుడు వస్తుంది కాదు నిజంగానే.
నిజంగానే సంచిచ్చి తీసుకొచ్చావు. ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్లు ఒక్కొక్క నన్ను బిక్కికాయలు పంపించమని అడిగింది. సో వాళ్ళ కోసం నేను ట్రై చేస్తున్నా. ఎంతమందిని అడుగుతున్నాను ఫ్రెండ్స్, రోజు చెప్తున్నా పాపం. ఎందుకంటే మనల్ని మన దగ్గర ఉంటాయి కాబట్టి కదా వాళ్ళు అడిగింది, లేకపోతే అడగరు కదా. అందుకోసమే చాలా అంటే చాలా ప్రయత్నం చేస్తున్నా, కానీ కుదరడం లేదు. బిక్కికాయలు బా
వాసన వస్తుందా?
తిననా దా.
మేము బొక్కబడింది చేద్దాం.
ఆ ఇంత బొక్కలు దూరైతే చిన్నట్టు తీసుకురావట్లే మళ్ళీ. ఇంకోటి ఏమంటావా?
ఈ మాగుతాయి అన్నట్టు కూడా కోసుకుంటారు. ఈ రెండు
చెట్టు కింద రాలి అంటే చెట్టు మొత్తం కోసేస్తారు.
అరే ఇంకో షర్ట్ ఇంకో సంచి ఏమంటావా?
ఈ రెండు రోజులు ఉంటే మూడు రోజులు ఉంటే మాగుతాయి. బా
ఏ తింటారని దండిగాళ్ళు అంతే. సరే సర్లే.
ఆయన దానికి చిక్కడమే ఎక్కువ.
ఒక్క చెట్టుకు వచ్చారా నాయలు అవరా? ఒరే ఆగురా రే, ఇంకోటి ఇస్తున్నా రాజు.
ఆ చెట్టు మీద నీకు
వాళ్ళకి నేను నాకే నేను నిన్నకే అయింది, ఆ అక్క వాళ్ళకి నీకే గారు.
సరేగానే కానీ వాళ్ళు సీమంగా కదా.
నువ్వు సీమంగ పిల్లలకి ఇప్పుడు ఎండాక
మేది దాని మీద
వచ్చాయి మళ్ళా.
అటు వాళ్ళ.
అది ఏం లే, సిల్వ కాడ పైన ఏం లేవు, మస్తుగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి దాన్ని పంపించాను, తీసుకొచ్చాను చూద్దాం. ఏమి చూడండి మా నాకేది మా అంటుంది.
పోస్టల్ వాడు పాలపేటలకు బరువు ఎక్కువవుతుంది. కుడివేలు ఆడేసినాడు పొరక తప్పుకోనికి లేకుంటే.
అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నాకు అందుకోసం మా వాని నచ్చింది. ఎందుకంటే అందుకోసమే అదే మా వాళ్ళకి ఇచ్చే బదులు వాళ్ళు గుత్తకిచ్చారని తెలిసి కూడా ఏదో కనీసం వీడు తీసుకొని వీంది కదా ఫోన్ కొంచెం తక్కువ ఇచ్చిన కూడా బాగుంటుంది కదా. ఏదో ఇలాంటివన్నీ ఉంటాయి ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలు ఉంటాయి. ఆ గొడవలే మా అప్పుడప్పుడు మొఖపేడ ఎటపడ అనేవి అవుతాయి. కానీ ఫైనల్గా ఏంటంటే ఎన్ని ఎన్ని చేసినా తమ్ముడు తమ్ముడే, అన్న అన్నే. ఎన్ని గొడవలు ఉన్నాయి ఎన్ని కష్టాలున్నా మాట్లాడుకోవడం తప్పదు. నేనైతే పర్టికులర్గా ఏంటంటే ఎక్కువ పట్టించుకుని గొడవలు. ఇక ఆమె కూడా డ్యాన్స్ చేస్తుంది, ఏది బే బే పక్క తరపు నువ్వు బి అస్సాం డ్యాన్స్ వచ్చింది ఫ్రెండ్స్ నన్ను చూసి. అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నేనైతే మా రాజుతో మాట్లాడతాను, మాట్లాడకుండా అయితే ఏం లేను.
రేపు ఇప్పుడు మాట్లాడమని
ఎవరో కామెంట్లు చెప్పినాను మీ రాజుతో మాట్లాడవని, నేనే చెప్తాను.
నిన్న వచ్చిండే ఇంటికాడికి.
నిన్న వచ్చి కోళ్ళ తీశాడు, నేను వెళ్ళి టైటిల్ మార్చుకొని వచ్చినాను అన్నీ చెప్పిన.
ఎవరు పనులు వాళ్ళు బిజీగా ఉంటారు ఫ్రెండ్స్.
ఎవరి కొద్ది వాళ్ళు చేసుకుంటా ఉంటారు. ఏదైనా సమస్య అన్నప్పుడు అంతా ఒకటవుతారు అంతే.
అంతే. అదే సంతోషంగా ఉన్నప్పుడు పట్టించుకోవాల్సిన పర్లేదు కదా ఫ్రెండ్స్, ఏదైనా బాధలు కష్టాలు వచ్చినప్పుడు పట్టించుకోవాలా.
వాళ్ళు బాధలలో ఉన్నప్పుడు పోగొట్టుకోలేము, మేము బాధలో ఉన్నప్పుడు పోగొట్టుకోలేరు కదా. మామూలుగా చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అటని మనిషి సమస్యలు ఉన్నప్పుడు వదులుకోలేము కదా. రాయా నా దాంట్లో తీయ నా వీడియో.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, వీడియో బాయ్.